Hello friends, మనం Nitika Angel గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చాలా మంది ఇంకా అనేక సమస్యలతో బాధపడుతున్నారు. ఇంకా Nitika Angel ని ఎలా అడగొచ్చు, స్విచ్ వర్డ్స్ ఏమైనా ఉన్నాయా, ఇంకా షార్ట్ కట్ లో ఈజీగా చెప్పే పద్ధతి ఏమన్నా ఉందా అని అడుగుతున్నారు. ఎస్, తప్పకుండా ఉంది. ఇక్కడ మనం చెప్పేది ఏంటంటే, మనం చెప్పేటప్పుడు పూర్తి నమ్మకంతో విశ్వాసంతో మాత్రమే చెప్పాలి. ఇది జరుగుతుందా, వాడెవరికో జరిగింది, వీళ్ళెవరికో జరిగింది, నాకు జరుగుద్దా, నిజమేనా, ఇలాంటి అపోహలతో అనుమానాలతో ఉన్నప్పుడు జరగదు. ఇక్కడ ఈ సబ్జెక్ట్ లో కేవలం నమ్మకం, పూర్తి విశ్వాసం, మన శరీరం నుంచి ఆనందకరమైనటువంటి సంతోషంతో రిలీజ్ చేసే ఆ వైబ్రేషన్స్ రావాలి, ఎమోషనల్స్ రావాలి, ఫీలింగ్స్ రావాలి. అదర్వైజ్ పనిచేయదు ఈ సబ్జెక్ట్. చాలా మందికి అర్థం కాని విషయం ఏంటంటే, ఒక పాఠం లేక చదువుకుంటూ వెళ్ళిపోతుంటారు. నాకు విశ్వం అవి ఇవ్వాలి, ఇవి ఇవ్వాలి, వచ్చేసాయి, కావాలి, ఇలా మాట్లాడుతూ ఉంటారు. అస్సలు పనే చేయదు, టైం వేస్ట్, సంవత్సరాలు వెళ్ళిపోతూ ఉంటాయి. అలా కాదు, చాలా కూల్గా ప్రశాంతంగా ఉండాలి. మీ కళ్ళ ముందు ఏం జరుగుతున్నా, యుద్ధం జరుగుతున్నా సరే మీరు చలించకూడదు. మీకేం కావాలో దాని మీద మాత్రమే ఫోకస్ ఉండాలి, అప్పుడే పనిచేస్తుంది. ఒక పక్క నాకు యూనివర్స్ అన్ని ఇస్తుంది అంటూ, మరొక పక్క పెద్ద గొడవ చూస్తూ ఆందోళన పడిపోతూ, నా జీవితంలో అన్ని ఇట్లా ఇబ్బందులు ఉన్నాయని మళ్ళీ స్టార్ట్ చేస్తూ, ఇక్కడ కేవలం పది నిమిషాలు యూనివర్స్ తో మెడిటేషన్ చేసుకుని అమ్మాయ అనుకుంటారు. తర్వాత రోజంతా మీరేం చేస్తున్నారు చెప్పండి? రోజంతా ఎక్కువ సమయం ఏం చేస్తున్నారు? ఎవరైనా సరే నెగిటివ్నే ఆకర్షిస్తుంటారు, అశుభం పలుకుతుంటారు, ఆందోళన చెందుతుంటారు. బయట ప్రపంచంలో చూసి నన్ను వాళ్ళు డిస్టర్బ్ చేస్తున్నారు, వీళ్ళు డిస్టర్బ్ చేస్తారు చేస్తారు. నెగిటివ్ పీపుల్స్ అన్నాక డిస్టర్బ్ చేస్తూనే ఉంటారు. మన బంగారం సరైనదైతే, మనం సరైన వాళ్ళమైతే, మన క్రమశిక్షణ కలిగిన వాళ్ళమైతే, మనలో ఆ సంకల్ప బలం బలంగా ఉండి ఇచ్చి నా జీవితం ఇట్లా ఎందుకు ఉండాలని సీరియస్నెస్ ఉంటే మారుతారు. ఎవరో డిస్టర్బ్ చేసేస్తే నువ్వు డిస్టర్బ్ అయిపోతే అంత వీక్ గా ఉన్నారా, అంత చులకనగా ఉన్నారా మీరు, వాల్యూస్ లేకుండా? ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. నేను ఎలా పడితే అలా జీవించడానికి ఇక్కడ జన్మించలేదు. ఒక రాణిగా, ఒక రాజకుమారులాగా జీవించడానికి ఇక్కడ జన్మించాను. కాబట్టి ఇది నేను ఉపయోగించుకోవాలి. నా నుంచి విడుదల చేసే ప్రతి మాట, ప్రతి ఫీలింగు, ప్రతిదీ నాకు ఉపయోగపడాలనే కాంక్ష మీలో బలంగా ఉన్నప్పుడు సీరియస్నెస్ వస్తుంది. అదర్వైజ్ ఎవరు ఏం చేసినా ప్రతి దానికి డిస్టర్బ్ అయిపోతే మనకి వాల్యూస్ ఏముంటాయి, ఎథిక్స్ ఏముంటాయి? సో ఈ సబ్జెక్ట్ పనిచేయాలంటే ఏంజల్స్ ని చాలా ప్రేమగా, నమ్మకంతో, విశ్వాసంతో మాట్లాడాలి. అప్పుడే పనిచేస్తుంది. అట్లా ఎవరు పొందారు? మన వీడియోస్ ద్వారా, మన ఛానల్లో, మన ద్వారా. ఒక అమ్మాయికి హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు పెద్ద యాక్సిడెంట్ అయితే, ఆ యాక్సిడెంట్ లో ఆమె ఫిఫ్టీ ఫీట్ హైట్ ఎగిరిపోయినప్పుడు, అక్కడి నుంచి డివైడర్స్ మీద పడేటప్పుడు, అక్కడ పైకి ఎగిరిపోయేటప్పుడే చాలా ప్రేమతో, చాలా విశ్వాసంతో గట్టిగా Nitika Angel పిలవడం ద్వారా తను సేవ్ అయింది. చిన్న గాయం కూడా అవ్వలేదు. తనతో మన ఛానల్లో ఉన్నవాడు మాట్లాడారు కూడా ఆల్రెడీ. సో ఇంకా దుబాయ్ నుంచి మన క్లాస్కి వచ్చిన వాళ్ళు Nitika Angel కోరుకుని డబ్బులు ఎలా పొందారు ఒకసారి వినండి.
గురువు గారికి పాదాభివందనాలు. గురువు గారు, నేను నా పేరు రమేష్, దుబాయ్ నుండి దుబాయ్ నుండి మాట్లాడుతున్నా. అయితే లాస్ట్ టైం నాకు ఒక మిరాకిల్ లాస్ట్ పోయిన నెలలో నేను ఒక యాభై వేల రూపాయలు చిత్తి డబ్బులు కట్టేది ఉంటే చిత్తి యాక్చువల్లీ నా దగ్గర డబ్బులు లేకుండే ఎలా అని చెప్పేసి అనుకున్నా. అయితే మీరు చెప్పారు కదా, నితికా ఏంజల్స్ అడగడం వల్ల డబ్బులు ఏ విధంగా వస్తాయని చెప్పేసి, అదే విధంగా నేను నితికా ఏంజల్స్ కు కృతజ్ఞత చెప్తూ అడిగిన, my dear Nithika Angel, thank you thank you, I love you. నేను యాభై వేల రూపాయలు చిట్టి కట్టాలి ఈ నెలలో, ఎలాగైనా నువ్వు ఆ డబ్బులు ఎలాగైనా నువ్వు ఆ డబ్బులు నాకు అరేంజ్ చేసి ఇస్తున్నావు, ఇచ్చినందుకు కృతజ్ఞతలు. మా యూనివర్స్ నిన్ను నా కొరకు నా దగ్గరికి పంపించింది, నాకు డబ్బులు అరేంజ్ చేయడానికి కొరకు అని చెప్పేసి ఇట్లా మనసులో అనుకుంటే ఎప్పుడు ఓపెన్ చేస్తూ ఉన్నాను. అనుకోకుండా దాని మిరాకిల్ ఒక ఫైవ్ డేస్ నా అకౌంట్లోకి ఫిఫ్టీ థౌజండ్ వచ్చినాయి, మన ఇండియా అకౌంట్లోకి. అరే యాభై వేలు వచ్చినాయి ఏంది అని చెప్పేసి నేను కన్ఫ్యూజ్ అయిపోయినా. అయితే మనకు ఫోన్ పే చేస్తే మన హిస్టరీలో ఉంటాయి కదా, ఫోన్ పేలో ఇట్లా డబ్బులు సెండ్ అయినట్టు. ఫోన్ పే చేసుకుంటే ఫోన్ పేలో ఎవరు ఎవరు కూడా నాకు డబ్బులు పంపించినట్టు హిస్టరీలో లేదు, కానీ పైసలు మాత్రం అకౌంట్లో క్రెడిట్ అయినాయి. హ్యాపీనెస్ ఏంటంటే డబ్బులు తీసేసి ఆ చేతికి డబ్బులు కట్టేసిన. Thank you thank you so much Guru గారు, thank you so much Angel, Nithika Angel, thank you so much universe, thank you so much money.
ఇలా నేను ఒక ఉదాహరణ ఒకటే చెప్పాను. అయినా ఆయనకి యాభై వేలు అకౌంట్ లోకి వచ్చాయి, కానీ ట్రాన్సాక్షన్ తెలియలేదు ఎట్లా వచ్చినాయో. ఇదంతా ఎందుకులే నేను కోరుకున్నా వచ్చినాయి అని చెప్పేసి ఆయన చీటీ కట్టాను కట్టానని చెప్తున్నారు. ఈయన దుబాయ్ నుంచి వాళ్ళ ఫ్యామిలీతో విజయవాడ మన క్లాస్కి వచ్చారు. అమెరికా నుంచి కూడా కొంతమంది వచ్చారు, వాళ్ళకు కూడా మిరాకిల్ జరిగాయి. వాళ్ళు కాల్ చేసి చెప్పారు. అయితే ఈయన వాయిస్ రికార్డ్ పంపించారు. ఇక చాలా మంది చాలా జరిగినవి అన్ని కూడా వాయిస్ రికార్డులు పెట్టారు. వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. సో ఇక్కడ విశ్వాసం, నమ్మకం, మనం ఎవరిని నమ్మించాల్సిన పని లేదు. ఇక్కడ మనం మనకు జరగాలంటే అద్భుతాలు మనం నమ్మాలి ఫస్ట్. మరొక మార్గం ఉందా ఇది కాకుండా? గో హెడ్, హ్యాపీగా వెళ్ళిపోయి ఆ మార్గం ద్వారా మనం కోటీశ్వరులు అవ్వచ్చు, డబ్బు పొందొచ్చు. ఇది ఒక వే.
ఇది ప్రపంచవ్యాప్తంగా గొప్ప గొప్ప ధనవంతులందరూ ఉపయోగించుకుని రాజకీయ నాయకులు, బిజినెస్ వ్యాపారవేత్తలు, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, సైంటిస్టులు, హీరోలు, ఆ తర్వాత ఈ గేమ్స్ లో సచిన్ టెండూల్కర్ దగ్గర నుంచి గొప్ప గొప్ప వాళ్ళు, ఆర్నాల్డ్ దగ్గర నుంచి అనేక మంది, రోండా బర్న్ దగ్గర నుంచి, ఇదంతా ప్రూవ్ అయిన సబ్జెక్ట్ అన్నమాట. వీళ్ళందరూ ఉన్నారు. రాజకీయ నాయకులు చంద్రబాబు నాయుడు గారు తను స్వయంగా ప్రకటించారు, నేను విజువలైజేషన్ చేసుకుని ఈ విధంగా పొందాను అనేసి. చంద్ర మన ప్రధానమంత్రి మోడీ గారు కన్యాకుమారిలో ముప్పై ఆరు గంటల పాటు చేసి తను ప్రూవ్ చేసుకున్నారు. అలాగే హీరో రామ్ చరణ్ కూడా మాట్లాడారు. చాలా చాలా నంబర్ ఆఫ్ పీపుల్స్ ఉన్నాయి. జిఎంఆర్ గ్రూప్ అధినేత మన ఇండియా మన ఇండియా వాళ్ళ గురించి చెప్తున్నాను, ఫారిన్ కంట్రీస్ లో అయితే లెక్కలేవు, కోట్ల మంది. సో ఇదంతా సైంటిస్టులు Albert Einstein, Thomas Edison, Wallace D Wattles, వీళ్ళంతా ఉన్నారు. వాళ్ళంతా ప్రూవ్ చేశారు ఈ సబ్జెక్ట్. వాళ్ళ మీద ప్రయోగాలు చేసుకుని ఆ తర్వాత ధనవంతుల్ని తయారు చేశారు. ఇట్లా ఈ సబ్జెక్ట్ ద్వారా తెలుగులో మన తెలుగు రాష్ట్రాల్లో అనేక మంది గురువులు కూడా పనిచేస్తున్నారు. మిరాకిల్ జరుగుతున్నాయి. ప్రతి గురువు ఈ సబ్జెక్ట్ ని గొప్పగా తీసుకెళ్ళడానికి ట్రై చేస్తున్నారు. మనం అభినందించాలి. మనం ఏంటంటే మనం నమ్మితేనే అది జరుగుతాయి. మీరు విశ్వాన్ని కోరుకోమని చెప్పి నేను చాలా వీడియోస్ లో చెప్పాను. ఏమని? నేను ఏ గురువు ద్వారా నేను డెవలప్ అవుతాను, ఏ గురువు చెబితే నా మనసు ఆకట్టుకుంటుంది, ఏ గురువు వాక్యాలు, ఏ గురువు నాకు లెసన్ చెప్తే, పాఠం చెప్తే, క్లాస్ చెప్తే నేను చేంజ్ అవుతాను, అలాంటి గురువుని చూపించమని అనంత విశ్వశక్తిని ప్రేమతో కోరుకున్నప్పుడు మీకు వీడియోను ఒక నెంబరు కనిపిస్తుంది. You have all rights. మీరు ఏ గురువు దగ్గరికైనా వెళ్ళి నేర్చుకునే హక్కు మీకుంది. మన దగ్గరికి రమ్మని నేను ఎవరిని రికమెండ్ చేయను. మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే రండి, అదర్వైజ్ మీకు ఏది నచ్చుతో దాన్ని ఎంచుకునే హక్కు మీకుంది. అలా ఎలా ధనవంతులు అవుతారు? ప్రేయర్లు చేస్తూ ధనవంతులు అవుతారా? Go ahead. అలాగే మరొక రూపంలో బాగా కష్టపడిన ధనవంతులు అవుతారంటారా? వెళ్ళొచ్చు. మీ నమ్మకాన్ని మీరు ప్రూవ్ చేసుకోండి. అక్కడ ఫెయిల్ అయితే మరొకటి ఎన్నుకోండి. అట్లా టైం వేస్ట్ చేసుకోకుండా ఏదో ఒకటి ఎన్నుకోండి. మీ మనసు ఏం చెప్తుంది? నేను ధనవంతుడిని అవ్వాలి, నాకు మార్గం చూపించమని మీరు అడగండి. మనం ఒక Nitika Angel ద్వారా చాలా మందికి, వందల మందికి మిరాకిల్ జరిగాయి, ఇంకా జరుగుతూనే ఉన్నాయి. ఇది ఒక వే అనేది మనం చూపించాం. ప్రాణాలు కాపాడింది. ఆల్ టికెట్స్ సమయంలో, ఎగ్జామ్స్ టైంలో వాళ్ళు సూసైడ్ చేసుకోవడానికి సిద్ధపడితే అనేక మంది అమ్మాయిలు, అబ్బాయిలు వాళ్ళ జీవితాల్లో ఆ టైంకి అమౌంట్ అంది, హాల్ టికెట్ పొంది ఎగ్జామ్స్ రాశారు. చాలా మిరాకిల్ జరిగాయి. ఇల్లు ఆక్షన్ వేస్తుంటే ఒక అమ్మాయికి ఎట్లా జరిగింది, చాలా మందికి జరిగాయి. ఇలా ఇవన్నీ మనం చెప్పి నువ్వు నమ్మమని బతులాడాల్సిన అవసరం మనకు లేదు. ఎందుకంటే ఒక వే చూపించడం వరకే, వే అనేది చూపించడం వరకే. ఒక ఆవుకు కానీ ఒక గేదెకు కానీ ఒక వాటర్ తాగమని బకెట్తో మనం ఆ షెడ్ లో పెడతాం, లేదా కాలువ దగ్గరకో చెరువుల దగ్గరకో తాడు తీసుకెళ్లి వాటర్ చూపిస్తారు. తాగాల్సిన బాధ్యత ఎవరిది? వాటికి దాహం అయితే తాగుతాయి. మన లైఫ్ మారాలనే కాంక్ష, పట్టుదల, ఆ సీరియస్నెస్ ఉన్నప్పుడు ఇలా సాధారణమైన జీవితం జీవించకూడదు, నాకంటూ ఒక పేరు ప్రఖ్యాతులు రావాలి అనే కాంక్ష వాళ్ళలో ఆ నరనరాల్లో పేరుకుపోయి ఆ వైబ్రేషన్స్, ఆ కసి, పట్టుదల, సీరియస్నెస్ ఉన్నప్పుడు వాళ్ళు అవుతారు. సో అలా చేంజ్ చేసే బాధ్యత ఎవరిది? ప్రతి వ్యక్తిలోని ఆత్మని వాళ్ళు అడగాలి. Nitika Angel వే అనేది ఒకటి. Nitika Angel ఏంటి? మనీని ఇస్తుంది. ఆర్చ్ ఏంజల్ గోల్డ్ ఇస్తుంది, సంపద ఇస్తుంది. ఇంకా అనేక ఏంజల్స్ ఉన్నారు. ఇక్కడ డబ్బు అనేది చాలా పాత్ర పోషిస్తుంది. ప్రపంచంలో కేవలం డబ్బే నడిపిస్తుంది. ఒకప్పుడు నిధులు, వజ్ర వైడూర్యాలు, బంగారంతో ఆ వస్తు మార్పిడి చేసేవాడు పూర్వకాలంలో. ఇప్పుడు డబ్బు మీద ఎక్కువ ప్రభావం పడుతుంది. ప్రతి దేశపు కరెన్సీ ఆ దేశాన్ని నడిపిస్తుంది. ప్రపంచాన్ని ఇప్పుడు డబ్బే ఆధిపత్యం చేస్తుంది. కాబట్టి డబ్బుని అడగటం ద్వారా మనం పొందటానికి అవకాశాలు Nitika Angel మిరాకిల్ చేస్తుంది. అయితే Nitika Angel ఎలా అడగాలి? సార్ బానే ఉంది ఇవన్నీ చెప్పారు, ఎట్లా అడగాలి మేము? సో అడిగేటప్పుడు మనం చాలా శుద్ధి అయిపోయి చక్కగా ఉప్పు తీసుకుని దిష్టి తీసుకుని పడేపించి ఫ్రెష్ వాటర్తో ఫేస్ వాష్ చేసుకుని ఒక రూమ్ లో కామ్ గా కూర్చోవాలి. అంటే మన మన ఆత్మ, మన శరీరం అంతా కూడా ప్రశాంతతతో, చిరునవ్వుతో నిండిపోవాలి. నిండిపోయి చాలా కామ్గా, చాలా హ్యాపీగా. మీ లోన్ కట్టడానికి డబ్బు కావాలి. సపోజ్ ఒక పది లక్షలు కావాలి ఎవరికైనా. నాకు కావాలి Nitika Angel అని అనకూడదు. Nitika Angel, dear Nitika Angel, నేను ఏదైతే లోన్ కట్టాలో దీనికి సంబంధించి ఈ లోన్కి నాకు అమౌంట్ చాలా సులభంగా నువ్వు మిరాకిల్ చేసి నాకు అందించినందుకు, నేను నీ ప్రేమ ఆశీర్వాదాలతో ఆ లోన్ చెల్లించి ఆ ఇంటి డాక్యుమెంట్లు నేను తెచ్చుకున్నందుకు, ఇంత అద్భుతంగా మిరాకిల్ చేస్తున్నందుకు thank you so much Nitika Angel. నేను నిన్ను పూర్తిగా విశ్వసిస్తున్నాను. అనంత విశ్వశక్తి నీ ద్వారా నాకు మిరాకిల్ చేసినందుకు నేను సర్వదా కృతజ్ఞుడిని, కృతజ్ఞురాలిని అని చెప్పాలి. ఆ ప్రేమ ఉబిక్కుంటూ రావాలి. ఈ ఫీలింగ్స్ అనేవి అంత ప్రేమతో రావాలి. ఘర్షణగా, ఆందోళనగా, మనసంత చిరాగ్గా ఉంది, ఏడుపు వస్తుంది అన్నప్పుడు చెప్తే పనిచేయదు, టైం వేస్ట్. మీరు ఎంత పెద్ద ప్రాబ్లం ఉన్నా సరే ఆ ప్రాబ్లం పక్కన పెట్టేయాలి. ఎందుకు ఈ ఈ ప్రాసెస్ జరగాలి, ఇది పనిచేయాలంటే ఆ ప్రాబ్లంని బరువు నెత్తిన పెట్టుకుని ఆ ఆందోళనతో అమ్మా ఏదో ఒకటి చేయవా ప్లీజ్ అంటే no use. Natural feelings body నుంచి రావాలి. వేరే గ్రహం మీద ఎక్కడున్నా సరే Nitika Angel ఈ మాటలు వినిపిస్తాయి. Nitika Angel అనే మాటని ఎక్కువ సార్లు పలకాలి. Nitika Angel మహిమ చేస్తుంది నా కోసం, మిరాకిల్ చేస్తుంది. అలా పద్దాక పలుకుతూనే ఉండాలి సమయం అంతా ఎక్కువసార్లు. మిరాకిల్ చేసినందుకు Nitika Angel నీకు నా కృతజ్ఞతలు. Nitika Angel money magic begin now అని చెప్పాలి ఇంగ్లీష్లో. లేకపోతే తెలుగులో ఏం చెప్పాలి? Nitika Angel నా కోసం డబ్బు మిరాకిల్స్ చేస్తుంది, అంటే డబ్బుని అద్భుతంగా నాకు అందిస్తుంది. Thank you Nitika Angel, నువ్వు నాకు డబ్బుని చాలా అద్భుతంగా సంతోషపడేలాగా, నేను ఆశ్చర్యపోయేలాగా నాకు అందించావు, thank you అని చెప్పాలి. చదువు రాని వాళ్ళు, రైతులు, కూలీలు, చదువు రాకపోయినా మీరు చెప్పొచ్చు. మీ పొలం తాకెట్లో ఉంటే, మీ పొలం బ్యాంకులో ఉంటే, మీరు ఆ పొలం మీద డబ్బు తీసుకుంటే, లేకపోతే ఇంకా బయట వ్యక్తుల దగ్గర తీసుకుంటే మీరేం చెప్పాలి? చదువు రాని వాళ్ళు తెలుగులోనే చెప్పాలి. Nitika Angel ఫోటో మనం చూపిస్తాం, ఫోటో దగ్గర పెట్టుకుని, లేదంటే మీరు ఆరు బయట పొలం దగ్గర ఉన్నా సరే చేతులు పైకెత్తి thank you universe, Nithika Angel పంపించి ఈ పొలం మీద నేను చేసిన అప్పుని సులభంగా తీర్చేలాగా నాకు అద్భుతం చేసినందుకు నీకు నా కృతజ్ఞతలు అని తెలుగులోనే చెప్పొచ్చు. ఇంగ్లీష్లో చెప్పే వాళ్ళు ఏం చేయాలి? నితికా ఏంజెల్ ని ఎలా చెప్పాలి ప్రేమతో అంటే, నితిక మనీ Miracles చేస్తుంది నా కోసం, Nithika money magic begin now అని కూడా చెప్పొచ్చు. ఎలా చెప్పినా ఫీల్ రావాలి. ఆ ప్లేస్ లో మీరున్న టైంలో ప్రపంచాన్ని వదిలిపెట్టేసి దాని మీదే దృష్టి పెట్టాలి. మీరు ఒక బిజినెస్ పెట్టాలనుకుంటున్నారా, క్రెడిట్ కార్డ్స్ లోనా, హౌస్ లోనా, పర్సనల్ లోనా, కార్డ్ లోనా, బ్యాంక్ లోనా, ప్రైవేట్ వ్యక్తులుగా, గోల్డ్ లోనా, ఏదైనా దేనికైనా చెప్పొచ్చు. అంటే మీరు ప్రేమతో చెప్పాలి, నాకు ఈ సమస్య నుంచి నన్ను విముక్తిని చేసినందుకు thank you Nitika Angel. Suppose ఎక్కువ మందికి గోల్డ్ లోన్ ఉంది కదా, ఆ గోల్డ్ చాలా పెట్టేసి ఉంటారు, ఇప్పుడు గోల్డ్ కాస్ట్ పెరిగింది, దాన్ని తీసుకోవటానికి మనీ ఇబ్బంది అవుతుంది. మీరేం చేయాలి? చాలా ప్రశాంతంగా కూర్చోవాలి. ఫస్ట్ కూర్చొని మీరేమైనా తప్పులు చేస్తున్నట్లయితే వాటన్నిటికీ క్షమాపణ చెప్పేయాలి. చాలా చిరునవ్వుతో చాలా చక్కగా మారిపోవాలి. మీరు మారిపోయి, గతంలో నేను ఈ మనీ పట్ల, ఈ గోల్డ్ పట్ల, ఈ ఆస్తుల పట్ల, మనుషుల పట్ల, ప్రకృతి పట్ల, పంచభూతాల పట్ల, యూనివర్స్ పట్ల, ఏంజల్స్ పట్ల, నాలోని దైవశక్తి పట్ల, అన్నిటి పట్ల, అందరి పట్ల నేనేదైనా పొరపాట్లు చేస్తూ ఉన్నట్లయితే మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్తున్నాను. I'm sorry, please forgive me, thank you, I love you అంటూ ఒక పదకొండు సార్లు చెప్పాలి. చెప్పేసి ఆ తర్వాత ఆ గోల్డ్ లోనికి ఆ Nitika Angel ద్వారా మనకి విశ్వం మిరాకిల్ చేసినట్టుగా విశ్వంని ఎలా అడగాలి, thank you universe, నాకు Nitika Angel ద్వారా ఈ గోల్డ్ లోన్ పది లక్షలు ఉందా, ఇరవై లక్షలు ఉందా, కోటి రూపాయలు ఉందా, లక్ష ఉందా, ఆ అమౌంట్ నాకు సులభంగా అందించి మిరాకిల్ చేసినందుకు thank you so much. ఆ సమస్య తీరిపోయినట్టుగా మీరేం చేయాలి, ఇమాజినేషన్ లోకి ఆ మనీ అన్ఎక్స్పెక్టెడ్ గా అందినట్టు Nitika Angel ద్వారా ఆ మనీ తీసుకుని ఆ గోల్డ్ బ్యాంక్ కి ఎక్కడైతే బ్యాంకా లేకపోతే ప్రైవేట్ సంస్థలు ఉన్నాయి కదా, మీరు ఎక్కడ పెట్టారో ఆ ప్లేస్ వెళ్ళినట్టు రియల్ గా ఊహించుకుంటూ ఆ ప్లేస్ లో ఆ డబ్బు కట్టేసి మీ గోల్డ్ వాళ్ళు ఇచ్చినట్టు ఆ గోల్డ్ మీరు ఓపెన్ చేసి చూసుకుంటే మీ గోల్డ్ అంతా ఉన్నట్టు, ఇదంతా న్యాచురల్ గా మీరు ఊహించుకుంటూ చిరునవ్వుని వ్యక్తం చేస్తూ ఆ గోల్డ్ ముద్దు పెట్టుకున్నట్టు thank you Nitika Angel, thank you universe అని చెప్పినట్టు, thank you my gold, thank you నాలోని దైవశక్తి, thank you money అని చెప్పేసి ఆ గోల్డ్ తీసుకొచ్చేసుకున్నట్టు ఇదంతా రియల్ గా ఊహల్లోకి వెళ్ళిపోవాలి.
Thank you Nitika Angel, నాకు ఈ గోల్డ్ రిలీజ్ చేసినందుకు, వాటికి సరిపడా డబ్బు నాకు అందించినందుకు thank you అని ఈ గోల్డ్ గురించి చెప్పాలి. హౌస్ లోన్ గురించి నేను నాకు చెప్పాను కదా, ఆ బ్యాంక్ వెళ్ళి ఆ పది లక్షల ఇరవై లక్షల కోటి రూపాయల బ్యాంక్ లో ఎంత ఉంది, ఆ హౌస్ పెట్టారు, డాక్యుమెంట్లు పెట్టి ఆ అన్ఎక్స్పెక్టెడ్ రూపంలో Nitika Angel ఆ హౌస్ లోనికి ఆ కోటి రూపాయలు అందించినట్టు, thank you miracle చేసినందుకు Nithika Angel thank you so much అని చెప్పి ఆ బ్యాంక్కి వెళ్ళినట్టు ఈ కోటి రూపాయలు తీసుకెళ్లి అక్కడ కట్టేసి ఆ బ్యాంక్ పత్రాలు, ఇంటి పత్రాలు తెచ్చేసుకున్నట్టు, ఒక భారం దిగిపోయి రిలీఫ్ వచ్చేసినట్టు ఆ హ్యాపీనెస్ ని రిలీజ్ చేయాలి. ఆ తర్వాత కార్ లోన్ అయితే కార్ లోన్, ఆ తర్వాత పర్సనల్ లోన్. ఆ ప్రైవేట్ వ్యక్తులకి ఎంత ఇవ్వాలి, ఎక్కువ మంది అవుట్ సైడ్ వ్యక్తులకి ఇవ్వాలని బాధపడుతూ ఉంటారు. ఓ ఎల్లయ్యో పుల్లయ్యో ఎవరో ఫర్ ఎగ్జాంపుల్ ఒక అమ్మాయో, వాళ్ళకి మీరు ఇవ్వాలి, వాళ్ళు వచ్చి గొడవ చేస్తున్నారు ఫర్ ఎగ్జాంపుల్. మీరు ఆ గొడవని వాళ్ళని ఎవరిని మైండ్ లోకి రానియకూడదు. ఫస్ట్ రిలాక్స్ అయిపోయి కామ్ గా, డియర్ Nitika Angel, నేను ఎవరికైతే పలానా ఎల్లాయమ్మో పుల్లాయమ్మో వెంకారావు ఎవరో ఉంటారు మీకు తెలుసు ఆ పేరు, ఆ పేరు చెప్పేసేసి ఇతనికి నేను చెల్లించాల్సిన ఆ అమౌంట్ నాకు నువ్వు మిరాకిల్ గా అందించినందుకు thank you so much, నేను ఆ సమస్య నుంచి నన్ను విముక్తుని విముక్తుని చేసినందుకు నీకు నా కృతజ్ఞతలు, thank you Nithika Angel, I'm sorry, please forgive me, thank you, I love you అని ప్రేమతో చెప్పాలి. చెప్పేసి పదకొండు సార్లు ఆ సమస్య తీరిపోయినట్టు అతను పిలిచి మీరు డబ్బులు ఇచ్చేసి మీరు ఏ డాక్యుమెంట్లు ఇచ్చారో ఆ డాక్యుమెంట్లు తిరిగి తీసేసుకున్నందుకు చాలా రిలీఫ్ వచ్చినందుకు ఆ ప్రేమతో ఆ రిలీఫ్ ని చూడాలి, కృతజ్ఞతలు చెప్తూ ఉండాలి. ఇట్లా ప్రతి దానికి చాలా ప్రేమతో మీరు ఉపయోగించుకోవచ్చు. చాలా ఉదాహరణలు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. ఇది నమ్మకం మీద మాత్రమే పనిచేస్తుంది. ఒక వంద లీటర్ల అమృతంలో చిన్న విషం చుక్క పడితే ఏమవుతుంది? మొత్తం పడేయాలి. ఇప్పుడు దాకా మీరు చేసి అవును ఇది జరుగుతుందా, ఎవరికైనా జరిగిందా, ఇది నిజమేనా, ఈ అనుమానపు వ్యాధి విపరీతంగా ఎక్కువైపోతుంది అన్నమాట చాలా మందిలో. శుభం పలకమంటే పలకరు. మొత్తం చేసి లాస్ట్ లో ఎగ్జామ్ రాసొచ్చి నేను పాస్ అవుతానా, మిమ్మల్ని మీరే ద్రోహం చేసుకున్నట్టు అవుతుంది. మిమ్మల్ని మీరే నమ్మకపోతే మీ ప్రేయర్ని, మీ ప్రార్థనని, మీ విజువలైజేషన్ ని, మీరు చేసిన మెడిటేషన్ ని, మీరు చేసిన అఫర్మేషన్స్ ని మీరే నమ్మకపోతే మీకెందుకు జరుగుతుంది? మీపై మీకే విశ్వాసం లేకపోతే, మీపై మీకు ప్రేమ లేకపోతే జరగదు. డియర్ ఫ్రెండ్స్, ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే హర్ట్ చేయాలని కాదు, చేసే పని పర్ఫెక్ట్ గా చేయాలి. ఇష్టం లేకపోతే మానేయాలి. అది స్నేహమైన, ప్రేమైన, ఎగ్జామ్ రాయటమైనా, అఫర్మేషన్ చెప్పటమైనా, Nitika Angel కోరుకోవటమైనా ఏదైనా కావచ్చు. మీకు విశ్వాసం ఉండి హండ్రెడ్ పర్సెంట్ దృష్టి పెట్టగలిగితేనే చేయండి. చేసి మీరే డౌట్ పడితే మిమ్మల్ని మీరే శత్రువులుగా ద్రోహం చేసుకున్నట్టు అవుతుంది. ఇది సరిగ్గా అర్థం చేసుకోవాలి. ఇది నమ్మితే చేయండి. నాకు నమ్మకం లేదంటారా, గో హెడ్. మీరు మీరు సరైన మార్గాన్ని వెనుకుని అక్కడ సక్సెస్ అయిపోయి చూపించండి ప్రపంచానికి. నేను ఇది కాదు, లా ఆఫ్ అట్రాక్షన్ యూనివర్స్ కాదు, లేకపోతే దేవుణ్ణి పూజించడం ఒకటి ఉంది, లేకపోతే కష్టపడటం ఒకటి ఉంది, ఇంకా ఏ మార్గాలు ఉన్నాయో వాటి ద్వారా వెళ్ళిపోయి హై లెవెల్కి ఎదిగి ఆ మార్గాన్ని మీరు పరిచయం చేయొచ్చు, తప్పేం లేదు. ఎవరికైనా రైట్స్ ఉన్నాయి. ఎవరైనా ఈ ప్రపంచాన్ని బాగు చేయడానికి ఏ పద్ధతినైనా ఉపయోగించుకోవచ్చు. అది మీరు నమ్మి అందులో సక్సెస్ అయ్యారు. ఇక్కడ బలవంతంగా మనం ఎవరికి ఏమి చెప్పం, ఒక వే ఉందని చూపిస్తున్నాం. ఇష్టం ఉన్న వాళ్ళు, నమ్మకం ఉన్న వాళ్ళు ఉపయోగించుకుంటారు. నాకు దారి ఉంటే బాగుండని ఎదురు చూస్తూ ఉంటారు. ఇది ఒక వే, ఇది సైన్స్, ఇది ప్రపంచవ్యాప్తంగా ప్రూవ్ అయిన సబ్జెక్ట్. ఇది నమ్మను అన్న వాడిని మనం ఏం చేయగలుగుతాం? ఇందాక చెప్పాను కదా, వాటర్ అక్కడ పెడితే దాహం అయితే తాగుతారు. బలవంతంగా మనం పట్టించి ఎవరికి పట్టించం కదా, ఏ ఏ జంతువు ఆవు కానీ దేనికి కూడా అవే చూపిస్తాం అంతే. ఇది ఒక వే. ఇంట్రెస్ట్ ఉంటే మనం దృష్టి పెట్టాలి, ఉపయోగించుకోవాలి. లేదు నాకు ఇంట్రెస్ట్ లేదు అంటే వదిలిపెట్టేయండి, మీ మరో మార్గంలో మీరు వెళ్ళొచ్చు. You have all rights. ఈ దివ్యమైన భూమి మీద జన్మించిన ప్రతి ఒక్కరికి అనేక రకాలుగా డెవలప్ అయ్యే అవకాశం ఉంది. ప్రపంచంలో ఏదైనా అయ్యే హక్కు ఉంది. విశ్వం అదే చెప్తుంది. మీరు కోరుకోండి, చేతులు పైకెత్తి విశ్వాన్ని ప్రేయర్ చేయండి, బలంగా నమ్మండి, ఇది నా జన్మ హక్కు అని ప్రకటించండి. ఏంజల్స్ ద్వారా అనేక అద్భుతాలు జరుగుతున్నాయి, జరుగుతూనే ఉంటాయి ఎప్పటికీ కూడా. అవి మరణం లేనివి. మనలోని దైవశక్తి కూడా మరణం లేదు. ప్రేమతో కోరుకుంటే ఆ ప్రేమతో నితిక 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 అంటూ నాకు మిరాకిల్ చేశావు, thank you అనుకుంటూ ఆ స్విచ్ వర్డ్స్ పలుకుతూనే ఉండాలి. Nithika money magic begin now అంటే మనకి ఇప్పుడు ఇమీడియట్ గా ఆ మనీని అందించడానికి మ్యాజిక్ చేసింది నాకు Nitika Angel. మిరాకిల్ చేసిందని తెలుగులో అనొచ్చు. నాకు Nitika Angel ద్వారా అద్భుతం జరిగింది. ఈ అప్పు ఏదైతే ఉందో ఇమీడియట్ గా మీకు ఎంత అమౌంట్ కావాలో Nitika Angel మిరాకిల్ గా ఆ సమస్య నుంచి మిమ్మల్ని బయటపడేసినట్టు, ఆ డబ్బు సులభంగా అందించినట్టు ప్రపంచాన్ని చైతన్యపరిచి ప్రేమతో thank you చెప్పాలి. అంటే నాకు ఈ సమస్య నుంచి నన్ను విముక్తం చేశావు, thank you Nitika Angel అంటూ ప్రేమతో Nitika Angel thank you అంటూ ఎక్కువ సార్లు పలకాలి. మీరు ఒంటరిగా ఒక ఆరు బయట ఉన్నారనుకో, చేతులు పైకెత్తి Nitika Angel నాకు ఈ అద్భుతం చేశావు thank you అంటూ ఎక్కువ సార్లు మాట్లాడాలి. ఇలా ఎక్కువ సార్లు ఉపయోగించినప్పుడు ఏదో క్షణంలో అద్భుతం జరుగుతుంది. నమ్మకం అనేది ఉంటేనే జరుగుతుంది, అదర్వైజ్ జరగదు. Thank you so much. మీ జీవితాల్లో వెలుగులు నింపాలని, అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ మీకు ఎప్పుడు ఉండాలి. మీరు కోరుకున్న జాబ్ కానీ, ఆరోగ్యం కానీ, లైఫ్ పార్ట్నర్ కానీ, అప్పుల నుంచి బయటపడటం కానీ, బిజినెస్ పెట్టడం కానీ, what ever it is, మీరేం కోరుకుంటున్నారు అవన్నీ కూడా మేనిఫెస్ట్ అవ్వాలని ఒక గురువుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ అనంత విశ్వశక్తిని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you, thank you, thank you so much.